అనాయాసేన మరణం వినాదైన్యేన జీవితం. ఇవి ఎప్పుడు వస్తాయి? నీ వెనకాతలే సర్వేశ్వరుడు ఉన్నాడని నువ్వు పూనికతో ఉండి ప్రవర్తించగలిగితే చాలు. వాడు ఉన్నాడు, నేను చేస్తున్న ప్రతి పని వాడు చేయిస్తున్నాడు. నువ్వు తప్పు చెయ్యి, నువ్వు తప్పని అంగీకరించి చేయాలంతే. ఈశ్వరుడు ఉన్నాడు అని నువ్వు అస్తమానం అంటున్నావు అనుకో, నువ్వు తప్పు చేసే ముందు కూడా ఈశ్వరుడు చూస్తున్నాడా చూడటలేదా, ఇప్పుడు కళ్ళకు గంతలు కట్టుకున్నాడు నన్ను చూడటం లేదు, గోపాలకృష్ణ గారి ఇంట్లో ఉన్నాడు దేవుడు, కాబట్టి ఇప్పుడు నేను తప్పు చేసేయచ్చు అని నువ్వు అనలేవు. సర్వాంతర్యామి, ఇప్పుడు నేను తప్పు చేస్తున్నాను, ఇది కూడా ఆయన చూస్తున్నాడు, ఆయన చూస్తుండగానే నేను తప్పు చేస్తున్నాను అని నువ్వు అనుకుని చేసి క్షమార్పణ చెప్పారనుకోండి ఒకసారి ఒక తప్పుకి, మీరు మళ్ళీ చేయండి అలాగే, అప్పుడు సిగ్గు వేసేస్తుంది. ఎలా చేస్తాం, ఒకసారి చేసాం ఏదో క్షమార్పణ చెప్పాం, ఇలా అస్తమానం చేస్తూ ఆయన చూస్తున్నాడే, రాసుకుంటున్నాడు.